మీ దాసుని జ్ఞాపకం చేసుకోండి, పరిచర్య దీవించండి. ఈ పరిసర ప్రాంతంలో ప్రభా నాయన మీ కుమారుడు చేస్తున్న సేవను మీరు ఆస్వాదించండి. నూతన ఆత్మను మీరు పంపించమని ప్రార్థన చేస్తున్న నూతన బిడ్డలతో మాట్లాడిన సహాయం చేయండి. ఈ కార్యక్రమంలో ఈ దినము నాయన పాలు పొందిన ప్రతి సేవకుడిని మీరు దీవించండి అయ్యా, మీ స్తోత్రాలు.
ఆమేన్. ఆమేన్.
మరి ముఖ్యంగా ప్రభా నాయన ఈ రాత్రికాల సమయంలో ఈ దినము నాయన ప్రభా మీ దాసులు నాయన జయాంధ్ర ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా నాయన ప్రభా 39 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ప్రభా నాయన 40 సంవత్సరాలు అడుగుపెట్టాను మీ కృప చూపించారా, మీ స్తోత్రాలు నాయన.
అవును.
40వ దయా కిరీటాన్ని ధరించడానికి మీరు కృప చూపించారు, మీ స్తోత్రాలు దేవా, స్తుతి నాయన, స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా మీకు వందనాలు.
ఎస్.
సంవత్సరములు జరుగుచుండగా ప్రభా మీ కార్యములు నూతనపరచమని చెప్పే తండ్రి మీ స్తోత్రాలు. సంవత్సరములు జరుగుచుండగా ప్రభా దాన్ని తెలియచేయమని చెప్పావా, మీకు వందనాలు. సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు ప్రభా మీ సన్నిధిలో నాయన బిడలో ప్రభా ప్రయాణాలను రాకపోకలను పరిచర్యలో ప్రభా నాయన తను చేస్తున్న డ్యూటీలో ప్రభా మీరే క్షేమం దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా, మీ స్తోత్రాలు ప్రభా. అయా నాయన ప్రియ సహోదరుని ప్రభా భార్యను గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దీవించండి అయ్యా. ప్రేమించి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. వారి భవిష్యత్తు విషయంలో మీ కృప దయచేయండి. వారి చదువులో మీ కృప మీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్న ప్రభా. విద్యందు బుద్ధి అందు ప్రభా దినదినము వర్ధిల్లుటకు కావలసిన కృపను మీరు అనుగ్రహించండి అయ్యా, మీ స్తోత్రాలు అయా. దయతో నాయన ప్రభా తల్లిదండ్రులు నాయన నరసరావుపేట ప్రాంతం నుంచి ప్రభా నాయన ఈ కార్యక్రమాన్ని ప్రభు వారిని క్షేమంగా తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమంలో చక్కగా పాలు పొందారు తండ్రి, మీ స్తోత్రాలు. వారి ప్రయాణంలో కూడా మీ కృప చూపి సహాయం చేసి వృద్ధాప్యంలో ఉన్నారు నాయన ఇరువురు ప్రభా.
అవునయ్యా.
ఆయా వారికి మంచి ఆరోగ్యం దయచేయండి మీ స్తోత్రాలు తండ్రి. స్వస్థత దయచేయండి, శక్తిని బలం దయచేయండి, ఏ విధమైన బలహీనత లేకుండా చేయండి ప్రభా.
ఎస్. ఎస్.
ఆరోగ్యవంతులుగా ప్రభా మీరు దీవించమని ప్రార్థన చేస్తాం, మీ స్తోత్రాలు సహాయం చేయండి, మీ కనికరం చూపించండి అయా.
ఆమేన్.
ప్రేమతో వారిచ్చిన ఆతిథ్యాన్ని బట్టి మీ స్తోత్రాలు, ఇచ్చిన కానుకను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ప్రతిఫలం రెట్టింపు దీవెన దయచేయండి మీ స్తోత్రాలు ప్రభా. ఇదను ప్రభు ఎంతైతే నాయన మీ పని కొరకు ఖర్చు పెట్టిన అంతకంత రెట్టింపు దీవెన మీ నామములో అనుగ్రహించబట్లుగా సహాయం చేయండి.
అవును. ఆమేన్.
కృపతోడుగా ఉంచండి అయా. నన్ను కూడా జ్ఞాపకం చేసుకు ప్రభా. ఈ దినం ప్రభా నాయన అయా నాయన ప్రభా గానా తండ్రి రావడానికి మీరు కృప చూపించారా, మీ స్తోత్రాలు తండ్రి. అయా చక్కగా నాయన ఈ కార్యక్రమంలో పాలు పొందడం మీరే నాయన సహాయం చేశారా, అందరు బట్టి మీ స్తోత్రం. ప్రత్యేకించి నాయన ప్రభా మీ కుమారుడు కొరకు ప్రార్థన చేయడానికి ప్రభా మీ కృపనిచ్చారు, అందరు బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. సహాయం చేయండి అయ్యా. మహిమయు ఘనతయు ప్రభావాలు మీరే పొందుకోరమని ప్రయాణం వెళ్తుండగా మీరు మాకు తోడుగా ఉండి సహాయం చేసి క్షేమం దయచేయండి, మీ స్తోత్రాలు అయ్యా నాయన. మీ ప్రత్యేకమైన కృప దయచేయండి. రానున్న దినాల్లో ప్రభా నాయన మీ సన్నిధిలో మరింతగా ప్రభా ఆత్మల సంపాదన కొరకే, ఆత్మల కొరకే ప్రభా భారం కలిగి బాధ్యత కలిగి ప్రభా సేవకులముగా, యోధులముగా ప్రభా, యుద్ధ వీరులముగా, ప్రార్థనా పరులముగా ప్రభా, అంబాసిడర్గా ప్రభా నాయన మీ సన్నిధిలో మరింతగా ముందుకు కొనసాగుటకు ద్వారాలు మీరు తెరవండి అయ్యా, మీకు వందనాలు.
మీరు ద్వారాలు తెరిస్తే తప్ప మేమేమీ చేయలేం ప్రభా, మీ స్తోత్రాలయ్యా. అయ్యా, మీ ప్రత్యేకమైన ద్వారాలు ప్రభా సేవకులు మా పట్ల అయ్యా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తెరవబడును గాక.
ఆమేన్.
మీ కృపతో నింపి మీరే మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ, అంత్య దినాల్లో, అపాయకర దినాల్లో, భయంకర దినాల్లో, చెడు దినాల్లో ఉన్నాం ప్రభా నాయన. ఇటువంటి దినాల్లో ప్రభా నోవాహు ఏ విధంగా తన భక్తిని, పరిశుద్ధత, విశ్వాసమును కాపాడుకున్నారో అటువంటి దినాల్లో ప్రభా ఈ దినాల్లో మేము కూడా మా భక్తిని, విశ్వాసమును, ప్రార్థనా తత్వాన్ని కలిగి నాయన మీ సన్నిధిలో పరిశుద్ధత కలిగి ప్రభా నాయన ఏదో ఆత్మను సంపాదిస్తూ మీ సన్నిధిలో నమ్మకంగా ముందుకు కొనసాగుతూ ప్రభా నాయన మీరు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని ప్రభా దేవా దేవా కాపాడుకుంటూ మరింతగా మీ సన్నిధిలో ముందుకు కొనసాగే భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ, మా ప్రభువును మీ ప్రియకుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి కూడి ఉన్న దైవ సేవకులందరికీ, కుటుంబ సభ్యులకును, అలాగే ఎస్పెషల్లీ ఈ దినం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న అయ్యా మీ దాసులు జయానంద గారికి, వారి కుటుంబ సభ్యులకును, పరిచర్యలకును, మాకును ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యం సదా తోడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.